పట్టించుకోకపోవడం. సిగ్గో సిగ్గో, 44 రోజుల నుంచి ప్రభుత్వం municipal కార్యాలయంలో ఆందోళన చేస్తున్న ప్రభుత్వం పట్టించుకోకపోవడం. ఇప్పటికైనా మా సమస్యలు పరిష్కరించాలి. ఇప్పటికైనా మా సమస్యలు పరిష్కరించాలి. ఇప్పటికైనా మా సమస్యలు పరిష్కరించాలి. municipal కార్మికుల న్యాయమైన సమస్యలను, municipal కార్మికుల న్యాయమైన సమస్యలను, రిటైర్మెంట్ బెనిఫిట్స్, రిటైర్మెంట్ బెనిఫిట్స్, చనిపోతే ఎక్స్గ్రేషియా, సమ్మికాలకు జీతాలు, వారి వారసులకు ఉద్యోగాలు. వర్ధిల్లాలి సిఐటియు.
నెల్లూరు నగరపాలక సంస్థ కార్యాలయం ఎదుట కార్మికులు చేపట్టిన ధర్నాను అడ్డుకున్న పోలీసులు. మహిళల్ని చూడకుండా municipal కార్మికులపై విరుచుకుపడ్డ మగ పోలీసులు. పలువురికి గాయాలు. municipal కార్మికుల సమస్యలను పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ నెల్లూరు నగరపాలక సంస్థ కార్యాలయం ఎదుట ధర్నా చేస్తున్న కార్మికులపై పోలీసులు విరుచుకుపడ్డారు. కార్పొరేషన్ కార్యాలయం వద్ద ఆందోళన చేస్తున్న సిపిఎం నెల్లూరు నగర కార్యదర్శి కత్తి శ్రీనివాసులు, సిఐటియు నేత పెంచల నరసయ్యను పోలీసులు ఈడ్చేశారు. ఈ క్రమంలో పలువురికి గాయాలయ్యాయి. మంత్రి నారాయణ, కూటమి ప్రభుత్వం డౌన్ డౌన్ అని కార్మికులు పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. కార్మికులు చేపట్టిన ధర్నాను పోలీసులు అడ్డుకునే ప్రయత్నం చేశారు.
Welcome to our YouTube channel. Don't forget to like, subscribe and share the videos.